అందరికీ జై భీమ్. మిత్రులారా, సామాజిక ఉద్యమ చైతన్య సదస్సు సెప్టెంబర్ ఇరవై ఏడు శనివారం సాయంత్రం ఆరు గంటలకు బుక్ ఫెస్టివల్ సొసైటీ హాల్లో నాలుగవ అంతస్తులో విజయవాడలో జరుగుతుంది. జ్యోతిరావు పూలే సత్యశోధక్ సమాజ్ ఆవిర్భావం, దీని గురించి జి లక్ష్మీనరసయ్య గారు మాట్లాడతారు. అంటే జ్యోతిరావు పూలే జీవితం, సత్యశోధక్ సమాజ్ ఆవిర్భావం గురించి ఆయన మాట్లాడతారు. అలాగే పెరియార్ ద్రావిడ ఉద్యమం ప్రభావం, దీని గురించి మల్లవరపు ప్రభాకర్రావు గారు మాట్లాడతారు. అట్లాగే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆంధ్రప్రదేశ్ పర్యటన, దీని గురించి ప్రొఫెసర్ చల్లపల్లి స్వరూపరాణి గారు మాట్లాడతారు. తర్వాత వచ్చేసి గుర్రం జాషువా జీవితం సాహిత్యం, దీని గురించి అజయ్ మేడిపల్లి గారు మాట్లాడతారు. అట్లాగే బోయి భీమన్న జీవితం సాహిత్యం గురించి పిల్లి వాసు గారు మాట్లాడతారు. అట్లాగే బొజ్జా తారకం ఉద్యమం జీవితం సాహిత్యం గురించి బత్తుల విల్సన్ గారు మాట్లాడతారు. మిత్రులారా, ఈ సభకు అందరూ వచ్చి సభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. మీ Tangirala Soni.